గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని ఫలితాలు, అధికార పార్టీ అహంకారాన్ని దించిన ఎలక్షన్స్, విజయానికి మూకుమ్మడిగా జత కట్టిన కూటమి పార్టీలు, టీడీపీ అధినేత విజన్, జనసేనాని పవన్ కళ్యాణ్ కమిట్మెంట్, వారిద్దరితో జత కట్టిన బీజేపీ, ఈ మూడు పార్టీల స్టాండ్ కు ప్రజలు అండగా నిలబడ్డారు. ఓట్లతో ఈవీఎంలో గుద్దేశారు. ఇంకా ముందు అత్యధిక మెజారిటీతో కూటమి పార్టీలు సునామీ సృష్టించాయి. Why not one seventy five అన్న వైసీపీకి why win అంటూ ఓటర్లు ఝలక్కిచ్చారు. నూట ముప్పై ఐదు స్థానాల్లో టీడీపీ విజయ దుందుభి మోగించారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో జనసేన ఇరవై ఒక్క సీట్లు సునాయాసన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక బీజేపీ సైతం ఎనిమిది సెగ్మెంట్లలో జెండా ఎగరవేసింది. ఈ ఎన్నికల్లో అనూహ్య ఓటమి వైసీపీకి ఎదురైంది. కేవలం పదకొండు స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. క్యాబినెట్ లో సీఎం జగన్, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రమే విన్ అయ్యారు. ఇక మిగిలిన వారందరికీ పరాజయమే మిగిలింది. ఇక కూటమి పార్టీలు చరిత్ర ఎరుగని విజయాన్ని అందుకున్నాయి. టాప్ టెన్ లో నువ్వా నేనా అన్నట్లుగా ఓటర్ల భారీ మెజారిటీని అందించారు. తండ్రికి మించిన తనయుడిగా టీడీపీ అగ్రనాయకుడు నారా లోకేష్ విజయం సాధించారు. మంగళగిరి సెగ్మెంట్ చరిత్రలోనే అత్యంత భారీ విజయంతో రికార్డు సృష్టించారు. అదే విధంగా పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ భారీ ఆధిక్యతతో విజయం సాధించారు. ఎంటైర్ ఏపీలో అత్యధిక మెజారిటీ సాధించిన ఎమ్మెల్యేగా పెందుర్తిలో టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ నిలబడ్డారు. తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్లతో గెలిచారు. వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ పై ఆయన విజయం సాధించారు. ఇంకా రెండో స్థానంలో భీమిలి ఎమ్మెల్యేగా గంటా శ్రీనివాస్ గెలిచారు. వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ పై తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక టాప్ త్రీలో నారా లోకేష్ నిలబడ్డారు. తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజారిటీతో లోకేష్ విజయం సాధించారు. వైసీపీ క్యాండిడేట్ మురుగుడు లావణ్యపై ఆయన గెలిచారు. ఇక పెందుర్తి నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన పంచకర్ల రమేష్ ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్లతో విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి అదీప్ రాజుపై ఆయన గెలిచారు. ఇక టాప్ ఫైవ్ నెల్లూరు సిటీకి చెందిన టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ నిలబడ్డారు. వైసీపీ అభ్యర్థి మహమ్మద్ ఖలీల్ పై డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇక ప్రముఖ విద్యా సంస్థల అధినేతగా సుపరిచితమైన మాస్టర్ కు ప్రజలు పట్టం కట్టారు. ఇక తణుకు నుంచి టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన అరిమిల్లి రాధాకృష్ణ ఆరవ స్థానాన్ని అందుకున్నారు. వైసీపీ అభ్యర్థి కారుమూరి వెంకట నాగేశ్వరరావుపై డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒక్క ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఇక కాకినాడ రూరల్ నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన పంతం నానాజీ టాప్ టెన్ లో ఏడవ స్థానంలో నిలబడ్డారు. వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబుపై డెబ్బై రెండు వేల నలభై ఓట్ల మెజారిటీ సాధించారు. ఇక రాజమండ్రి అర్బన్ నుంచి టీడీపీ అభ్యర్థి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిచారు. వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ పై డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు ఓట్ల మెజారిటీ సాధించారు. ఏపీ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ సాధించిన టాప్ టెన్ జాబితాలో జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చోటు సంపాదించుకున్నారు. డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి వంగ గీతపై విజయం సాధించారు. ఇక పదవ స్థానంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిలబడ్డారు. టీడీపీ అభ్యర్థి బీటెక్ రవిపై ఆయన విజయం సాధించారు. అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల ఆధిక్యాన్ని జగన్ అందుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు రికార్డుల ఎలక్షన్స్ గా మిగిలాయి.